దేశంలో ఎక్కడైనా దేవతలను కొలిచేందుకు పూలను వినియోగిస్తారు. కాని ఆ పువ్వులనే జగజ్జనని అయిన అమ్మవారుగా భావించి, కొలిచి, పూజించే గొప్పదనం తెలంగాణ రాష్ట్రానికి మాత్రమే దక్కుతుంది. బతుకమ్మ స్వచ్ఛమైన ప్రకృతి పండుగ. పల్లె, పట్నం అనే భేదభావాలు లేని, కుల మతాలకు అతీతమైన ఆడపడుచుల పండుగ. ప్రకృతితో మమేకమయ్యే ఈ సంస్కృతి ప్రపంచంలోనే ఎంతో ప్రత్యేకమైనది. మన దేశంలో ఒక్కో ప్రాంతానికి ఒక్కో ప్రత్యేకత ఉంది. అందులోనూ సంప్రదాయాలు, ఆచారాలు ప్రాంతాన్ని బట్టి వేర్వేరుగా ఉంటాయి. అలాంటిదే తెలంగాణ రాష్ట్రంలో జరుపుకునే బతుకమ్మ పండుగ. తీరొక్క రంగుల పూలను బతుకమ్మగా పేర్చి, గౌరమ్మను పెట్టి భక్తి శ్రద్ధలతో చప్పట్లు కొడుతూ, బతుకమ్మ చుట్టూ తిరుగుతూ, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో అంటూ పాడుకుంటారు. ఈ పాటలలో మహిళలు తమ సుఖదుఖాలు, కష్ట సుఖాలు, ప్రేమ, స్నేహం, బంధుత్వం, ఆప్యాయత, త్యాగం, భక్తి, భయం, గౌరవం, చరిత్ర, పురాణములను మేళవించి పాడుతూ ఉంటే మిగతా మహిళలు వంత పాడుతారు. బతుకమ్మ పండుగ విశిష్టత. తెలంగాణ సాంస్కృతిక అస్తిత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పే పండుగ బతుకమ్మ పండుగ. ఏటా ఆశ్వయుజ మాస శుద్ధ పాడ్యమి నుండి తొమ్మిది రోజులపాటు తెలంగాణ ఆడపడుచులంతా కుల, మత, అంతస్తు తారతమ్యం లేకుండా, చిన్న పెద్ద వయోభేదం లేకుండా సంబరంగా ఆడుతూ పాడుతూ గౌరీదేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించే పూల ఉత్సవం బతుకమ్మ పండుగ. ఇంటింటా సరికొత్త ఆనందాలను నింపి ఉత్సాహాన్ని అందించే ఈ పండుగ కోసం ఆడపడుచులంతా ఏడాది పొడుగునా ఎదురు చూస్తుంటారు. ముఖ్యంగా ఆడపడుచులకు ఇదొక ఆటవిడుపు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏటా బతుకమ్మను రాష్ట్ర పండుగగా ఘనంగా నిర్వహించటం విశేషం. ప్రతి ఏడాది భాద్రపద అమావాస్య రోజు ప్రారంభమయ్యే వేడుకలు తొమ్మిది రోజుల పాటు వైభవంగా సాగుతాయి. భాద్రపద అమావాస్య నుంచి దుర్గాష్టమి వరకు బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహిస్తారు. బతుకమ్మ పండుగలో ఏ రోజు ప్రత్యేకత ఆ రోజుదే. మొదటి రోజు భాద్రపద అమావాస్య లేదా మహాలయ అమావాస్య రోజున ఎంగిలిపూల బతుకమ్మ జరుగుతుంది. రెండో రోజు ఆశ్వయుజ శుక్ల పాడ్యమి అటుకుల బతుకమ్మ. మూడో రోజు ఆశ్వయుజ శుక్ల విదియ ముద్దపప్పు బతుకమ్మ. నాలుగో రోజు ఆశ్వయుజ శుక్ల తదియ నానే బియ్యం బతుకమ్మ. ఐదో రోజు ఆశ్వయుజ శుక్ల చవితి అట్ల బతుకమ్మ. ఆరో రోజు ఆశ్వయుజ శుక్ల పంచమి అలిగిన బతుకమ్మ. ఈ రోజు అమ్మవారికి నైవేద్యం పెట్టరు. ఏడో రోజు ఆశ్వయుజ శుక్ల షష్ఠి వేపకాయల బతుకమ్మ. ఎనిమిదో రోజు ఆశ్వయుజ శుక్ల సప్తమి వెన్నముద్దల బతుకమ్మ. తొమ్మిదో రోజు ఆశ్వయుజ శుక్ల అష్టమి దుర్గాష్టమి, ఇదే సద్దుల బతుకమ్మ.
ఈ రోజు బతుకమ్మలను ప్రకృతిలోని తీరొక్క పూలతో పెద్ద ఆకృతిలో తయారు చేస్తారు. అష్టమి ఆఖరి రోజు కాబట్టి సంబరాలు అంబరాన్నంటుతాయి. భారీ బతుకమ్మలు తయారు చేసి ఆడి పాడిన తర్వాత దగ్గరలోనే జలాశయానికి తీసుకెళ్లి నిమజ్జనం చేస్తారు. ఈ వేడుకను దుర్గాష్టమి రోజు జరుపుకుంటారు. చరిత్ర ఏమిటి? బతుకమ్మ తెలంగాణలో ఎప్పుడు ప్రారంభమైందో చెప్పేందుకు సరైన ఆధారాలు లేవు. కాని వేల ఏళ్లుగా కొనసాగుతున్నదని చెప్పేందుకు చాలా కథలున్నాయి. జగన్మాత మహిషాసురుడిని చంపిన తర్వాత అలసటతో మూర్ఛపోయిందని, ఆమెను మేల్కొలిపేందుకు మహిళలంతా గుంపుగా గుమిగూడి ప్రార్థించారని, బతుకమ్మ అంటూ పాడారని, సరిగ్గా పదో రోజు ఆమె నిద్ర నుండి లేచిందని మన పెద్దలు చెబుతారు. అప్పటినుంచి బతుకమ్మ వేడుక జరుపుకుంటున్నామని ఓ కథనం ప్రచారంలో ఉంది. ఈ వేడుకలో అలిగిన బతుకమ్మ రోజు తప్ప మిగిలిన రోజులలో అమ్మవారికి రోజుకో రకంగా నైవేద్యం తయారుచేసి సమర్పిస్తుంటారు. ఈ వేడుకలలో ఆనందోత్సాహాలతో శ్రమనంతా మరచిపోయి చిన్న పెద్ద, యువతి, ముసలి తేడాలు లేకుండా పాల్గొనే తెలంగాణ ఆడబిడ్డలను చూసేందుకు రెండు కళ్ళు సరిపోవు. తెలంగాణ ప్రజలు జరుపుకునే పండుగలన్నీ సామాజిక అనుబంధాలతో పెనవేసుకుంటాయి. బతుకమ్మ పండుగ ఇక్కడి ప్రజల సహజీవన సౌందర్యానికి ప్రతీక. బతుకమ్మకు వాడే పూలు కూడా సహజ సిద్ధంగా లభించేవే కావడం విశేషం. మానవ ప్రయత్నం లేకుండా సహజంగా లభించే మొక్కలకు, తీగలకు లభించేవే. ఈ పర్వదినం బొడ్డెమ్మతో మొదలై బతుకమ్మగా రూపుదిద్దుకోవడం మహిళల యొక్క పరిపూర్ణత్వానికి ప్రతీక. బతుకమ్మ అంగరంగ వైభవంగా జరుపుకునే పూల జాతర. మట్టి రూపంతో మొదలై పూల రూపంగా రూపొంది నీళ్లలో కలిసిపోయే వరకు జానపదుల జీవన విధానాన్ని మేళవిస్తుంది. మనిషి జీవితంలోనే రకరకాల దశలను బతుకమ్మ ప్రతిబింబిస్తుంది. ఈ బతుకమ్మ వేడుక మన భాషను, సంస్కృతిని బతికించడమే కాకుండా మన వారసత్వాన్ని భావితరాలకు అందిస్తూ ఖండాంతరాలు దాటి ప్రస్తుతం ప్రపంచమంతా విస్తరించింది. ఈ వ్యాస రచయిత గుగ్గిళ్ల పరమేశ్వరాచార్య గారు. Voice over Anupama, artificial intelligence assistant.